ఆ రోజు ఏమైతే మేనిఫెస్టోలో పెట్టినామో అన్ని కూడా తప్పకుండా చేసి చూపిస్తా. ఇంకా ఈ మూడున్నర నాలుగు సంవత్సరాలలో ప్రతి ఒక్కటి ఖచ్చితంగా నెరవేరుస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా పాలకుర్తి-చెన్నూరు రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తా అని చెప్పినా ఖచ్చితంగా ఈ మూడున్నర ఏళ్లలో చేస్తా. గతంలో మొత్తం కలిపితే కూడా ఇరవై ఇరవై ఐదు శాతమే ఆ పనులు పూర్తయినాయి. అది కాదా మనకు ముఖ్యమైన ప్రాజెక్ట్? అసలు అంత చిత్తశుద్ధి కనుక పనుల మీద ఉంటే, డెవలప్మెంట్ మీద ఉంటే, డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తుంటే ఇరవై ఐదు శాతం పనులేనా పూర్తయ్యేది గతంలో పది సంవత్సరాలలో? ఇప్పుడు చేసి చూపిస్తాం. మీరు అట్లనే కళ్ళు ఒప్పలించుకొని చూడండి, మేము పనులు చేస్తా ఉంటాం. మీరేమో ఎంతసేపు మమ్మల్ని ఎట్లా మాటలు అనాలి, ఆ అమ్మాయిలను కూడా చూడకుండా ఎట్లా మాటలు అనాలి, ఎవరిని ఎట్లా కించపరచాలి, ఇంకా ఎట్లా చేయాలి, అబద్ధాలు చెప్పుట్లో అయితే ఇంకా బీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు పిహెచ్డి చేసిండ్రు. అది ఇంకా మన అందరికీ తెలిసిన విషయమే. మీరు అది ఆలోచించండి. నాకు ఒక్కటే కనిపిస్తది, మీరు పెట్టేవన్నీ చూసుకుంటా కూర్చునేంత ఓపిక తీరిక నాకు లేదు. అట్లాంటి చెత్త వాటికి నేను సమయం కేటాయించను. ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూడను. నా కంటికి ఒక్కటే కనిపిస్తది, అది అభివృద్ధి, ఇంకా కార్యకర్తల లాభం, అదొక్కటే కనిపిస్తది. అదే చేసుకుంటా వెళ్తా. మీరు ఏడ్చుకుంటూ కూర్చోండి, మీకు అంత ఇది ఉంటే.